Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 20వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 80 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే పలికాయి. ₹80 to ₹140 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 140 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹140 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 280 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలికింది. ₹200 to ₹280 first quality. ఇక ఈరోజు కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 300 అయితే టాప్ రేట్ పడింది. ₹300 కోలార్ టాప్ రేట్. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికాయి. ₹60 to ₹120 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 120 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలికాయి. ₹120 to ₹180 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 180 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹180 to ₹220 first quality. ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 220 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹220 కలకడ టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.